ఈరోజు లగచర్లలో లంబాడీల రైతులకు సంబంధించిన పదమూడు వందల ఎకరాల భూమిని అక్రమంగా, అన్యాయంగా తండాలను నిర్బంధించి అక్కడ యువకులను, రైతులను పోలీసులు కేసులు పెట్టి ఈరోజు లంబాడీల భూమి గుంజుకోవాలని, ప్రైవేటు ఫార్మా కంపెనీలకు ధారదత్తం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ కుట్ర చేస్తున్నది. ఈ కుట్రను విరమించుకోవాలి, ఈ కుట్రను ఛేదించాలి. ఎంత ఎంత దుర్మార్గం! తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ తండాలో చూసినా, ఏ ప్రాజెక్టులు పడ్డా లంబాడి భూములన్నీ గుంజుకుంటున్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఆ రోజు ఇందిరమ్మ లంబాడీలకు భూములు ఇచ్చింది. ఆ రోజు ఇందిరమ్మ లంబాడీలకు, గిరిజనులకు భూములు ఇచ్చింది. కానీ ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం ఇది ప్రజాపాలన అని చెప్పి ఇందిరమ్మ రాజ్యంలో మా లంబాడీలకు సంబంధించిన భూములను గుంజుకుంటున్నది. అక్రమంగా వందల మంది పైన కేసులు పెట్టి జైలు పాలు చేసి ఈ రోజు ఒక టెర్రరిస్టుకు, ఒక నక్సలైట్కు, ఒక దేశ ద్రోహ ద్రోహికి పెట్టిన కేసులు పెట్టి జైల్లో పెట్టి బెయిలు రాకుండా ఒక పెద్ద కుట్ర జరుగుతున్నది. అందులో భాగంగానే ఈ రోజు చలో లగా లగచర్ల ప్రోగ్రాంను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ, అదేవిధంగా అన్ని గిరిజన సంఘాలు కలిపి, ఐక్యవేదిక కలిపి చలో లగచర్ల ప్రోగ్రాం పెట్టినాం. కానీ ముందస్తుగా మమ్మలను ఇక్కడ మా లంబాడి యువకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడిదక్కడ రాత్రి నుండి ఒక రెండు రోజుల నుండి ఎక్కడిదక్కడ నిర్బంధం చేసి అరెస్టులు చేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ప్రజాపాలన అంటే ప్రజలకు స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ, మాట్లాడే హక్కును, ప్రజా గొంతుకను నొక్కేస్తున్నది ఈ రేవంత్ రెడ్డి సర్కార్. కాబట్టి ఖబర్దార్, రాబోయే రోజుల్లో మా జోలికొస్తే, మా భూముల జోలికొస్తే మీ కంపల్సరిగా మేము తిరగబడతాం, పోరాటం చేస్తామని చెప్పి లంబాడి హక్కుల పోరాటం తరఫున డిమాండ్ చేస్తున్నాం.